హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయాలి, కటింగ్ ఎలా చేయాలనేదే ఈ వీడియో. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, అయినా బిగినర్స్ కోసం ఈ వీడియో. అలాగే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూపించే విధంగా, వీడియోలో చూపించే విధంగా నేనైతే మెజర్మెంట్స్ స్క్రీన్ మీద ఇస్తాను.
మెజర్మెంట్స్ ప్రకారం మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే ప్రిన్సెస్ కట్ అంటేనే ఆల్మోస్ట్ బ్యాక్ సైడే ఓపెనింగ్ వస్తుంది, అప్పుడే ఆ ప్రిన్సెస్ కట్కి లుక్ అనేది వస్తుంది. అలాగే ఈ బ్లౌజ్ కూడా నేను బ్యాక్ హుక్స్ పెడుతున్నాను.
ఫోల్డింగ్స్ వైపు నుంచి హాఫ్ ఇంచ్ వదులుకొని తర్వాత మార్కింగ్స్ అనేవి పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న ప్రకారం అయితే కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తప్పనిసరిగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. అప్పుడే మనకు స్టిచ్ అనేది ఎక్కడ పడాలో అనేది ఈజీగా తెలుస్తుంది. అలాగే నడుము ఎంత వచ్చిందో చూసుకుంటూ ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనకు పర్ఫెక్ట్ గా వచ్చేలా చూసుకోవాలి. అప్పుడే మన బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. స్టిచ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. బ్యాక్ వైపు హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, అక్కడ నుంచి కాకుండా మనం వదిలేసి ఆ హాఫ్ ఇంచ్ ని వదిలేసి తర్వాత మార్కింగ్స్ అనేవి డ్రా చేసుకోవాలి. గుర్తు పెట్టుకోవాలి, ఆ హాఫ్ ఇంచ్ కలుపుకొని మార్కింగ్ పెడితే మనకు నెక్ అనేది లూజ్ అయిపోతుంది, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అలా కాకుండా ఆ హాఫ్ ఇంచ్ తీసేసి తర్వాత మెజర్మెంట్స్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు యాజ్ it is గా మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ దగ్గర కొంచెం చేంజెస్ అనేవి చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. అలాగే నెక్ డ్రా చేసుకోవాలి. చెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ అనేది ఎక్కడ ఇవ్వాలనేది ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఎవరికైనా సరే షోల్డర్ నుంచి 10 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే విడత దగ్గర వచ్చేసి 3.5 ఉండేలా చూసుకొని ప్రిన్స్ కట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సైడ్ కట్ లో 1 ఇంచ్ పైకి కట్టింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే షేప్ అనేది మనకు పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు దాని ప్రకారం అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. నాకైతే వీడియో లెంత్ ఎక్కువైపోయింది, అందుకే నేను హ్యాండ్స్ గురించి ఈ వీడియోలో చెప్పడం లేదు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ ని ఎలా స్టిచ్ చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.